Please subscribe to our YouTube channel. Like and share this video.
శ్రీమహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం బాలార్కమండలాభాసాం బాలార్కమండలాభాసాం చతుర్బాహుం త్రిలోచనాం పాశాంకుశవరాభీతీః ధారయంతీం శివాం భజే. పాశ అంకుశ వర అభీతి అంటే అభయ, వరహస్తము అభయహస్తము, పాశాంకుశములు. పాశము మానవులకు మమతా పాశమును పోగొట్టడానికి, అమ్మవారితో పాశము బంధము ఏర్పరచడానికి, అంకుశము అహంకార మమకారములను త్రుంచడానికి. అంకుశము అహంకారం అనేది మదము, అది ఏనుగు, మదపుటేనుగు, దానిని అంకుశముతోనే నియమించాలి. అందువల్ల పాశాంకుశములు అమ్మవారి చేతిలో ఉన్నాయి. ఇంకొకటి వరము, ఒకటి అభయహస్తము. ఇలా చతుర్బాహుం అన్నాడు. నాలుగు భుజములు అమ్మవారికి దివ్యముగా విరాజిల్లుతూ ఉన్నాయి. అలాంటి అమ్మవారిని ఇవాళ 13వ అధ్యాయము. 13 అంటే జయతిథి అంటారు దానికి పేరు. పాశ్చాత్య దేశాల్లో 13 అనేది ఇబ్బందికరమైన సంఖ్య వాళ్లకు, దాన్ని పాపం సమస్యగా భావిస్తారు వాళ్ళు. మనము దాన్ని విజయ సంఖ్యగా భావిస్తాం. శివుడికి ప్రీతికరమైన సంఖ్య 13, త్రయోదశి అన్నారు. అందువల్ల జయతిథి త్రయోదశి అన్నది. ఈ 13 జయ సంఖ్య ఎందుకు అంటే ఆధునికంగా కూడా చెప్తాను. టీన్ అన్నాడు ఇంగ్లీష్లో, 12 దాకా టీన్ లేదు, 13 అని అప్పుడే మొదలవుతుంది. 13 నుంచే మొదలవుతుంది. 13, 14, 15, 16, 17, 18, 19 దాకా టీన్ ఉన్నది. దాన్ని టీన్ ఏజ్ అంటున్నారు. అంటే చాలా కీలకమైనటువంటి ఒక విజయ పథములో నడవవలసినటువంటి గొప్ప వయస్సు అది. ఈ 13 నుంచి 19 వరకు రాజవత్ పంచవర్షాణి అన్నాడు. 5 సంవత్సరాల పాటు మహారాజుగా చక్రవర్తిగా చూడాలి పిల్లవాణ్ణి లేదా చిన్న అమ్మాయిని. రాజవత్ పంచవర్షాణి, దశవర్షాణి దాసవత్. మళ్ళీ 5 సంవత్సరాలు దాటాక 10 సంవత్సరాల పాటు సేవకుడిలాగా చూడాలి. ఈ పని ఆ పని చెప్పి వాడు బాగా నలిగేటట్లు చూడాలి. అన్ని పనులు చేయడానికి ఒక సామర్థ్యము ఏర్పరచాలి ఆ వయస్సులో.
ప్రాప్తేతు షోడశే వర్షే, 16 ఏళ్ళు వచ్చాయండి, ఇంకా ఏమిరా ఇదే అది అని మాట్లాడకూడదు. పుత్రం మిత్రవత్ ఆచరేత్ అన్నాడు. పుత్రుణ్ణి మిత్రుడిలాగా సంభావించు నాయన. 16 ఏళ్ళు వచ్చిన తర్వాత వాడేదో మరీ చిన్నవాడని వాడితో వ్యవహారము చెయ్యవద్దు. ధర్మశాస్త్రం ఎంత గొప్పగా చెప్పారో చూడండి. 16 ఏళ్ళు వచ్చిన తర్వాత పుత్రం మిత్రవత్ ఆచరేత్, మిత్రుడిగా సంభావించు. ఆ విధంగా 13 అన్నది చాలా జయ సంఖ్య అది. అందుకని 13 అధ్యాయాలు సప్తశతిలో ఉన్నాయి. 12 అధ్యాయాలు నిన్నటి వరకు చెప్పుకున్నాము. ఈ 13వ అధ్యాయము అంటే ఫలశ్రుతి. ఎందుకోసం ఈ తపస్సు ప్రారంభమైందో, ఏ మహాఫలము కోసము ఆ సురథుడు అనే చక్రవర్తి, సమాధి అనే వణిక్ ప్రముఖుడు ఇద్దరూ కూడా ఎవరికి తెలియకుండా వారి మార్గములో ఏకాకి హయం ఆరుహ్య, గుర్రమును అధిరోహించి అంటే ఇంద్రియముల ద్వారా బుద్ధిదాకా వెళ్ళారు. సుమేధసుడు అనేటువంటి మహానుభావుడి దగ్గరకు వెళ్ళారు. అంటే నీకు సమస్య వచ్చినప్పుడు బుద్ధిని ప్రయోగము చెయ్యి, ఆ బుద్ధి అస్తవ్యస్తముగా బహుసంకులముగా ఉండవద్దు. బుద్ధి ఎలా ఉండాలి? ప్రశాంత స్వాపదాకీర్ణం. ఎన్నో సమస్యలుంటాయి, ఏది బుద్ధికి తీసుకోవద్దు. ఆ సమయములో తీసుకోకుండా నిశితముగా ఏకాగ్రముగా ఆలోచించాలి. అప్పుడు అది మేధ సుమేధ అవుతుంది. అంటే చక్కని సుమేధసహ, సుమేధసుడి యొక్క దగ్గరకు ఆయన ఆశ్రమానికి వెళ్ళారు అంటే అర్థము అది మేధాహ, బుద్ధి అందరికీ ఉన్నది, కానీ సుమేధాహ సుమేధస్ కావాలి. అది సుమేధస్సు ఎప్పుడవుతుంది? అందులో ఉన్న మాలిన్యములు రాగద్వేషములు తొలగినప్పుడు. మొట్టమొదటే చెప్పాను, మామకాహ పాండవాహ అన్నాడు. ధృతరాష్ట్రుడు అడిగేటప్పుడే నావాళ్ళు అవతలి పాండవులు అన్నాడు. అంటే ధర్మము అటువైపు పెట్టుకున్నాడు, తన వైపు పెట్టుకోలేదు. అధర్మాన్ని తన వైపు పెట్టుకున్నాడు. కౌరవులు అధర్మాత్ములు. పైగా ఈయన మమతలో చిక్కుకున్నాడు. అధర్మము వైపు మమతలో చిక్కుకున్నవాడు మామకాహ అన్నాడు సంబోధనలోనే. ఎక్కడ విజయము లభించదు అని అక్కడే చెబుతూ ఉన్నాడు. ధర్మక్షేత్రే కురుక్షేత్రే, ధర్మక్షేత్రమైన కురుక్షేత్రమునందు అక్కడ ధర్మమే జయిస్తుంది. ఆ ధర్మక్షేత్రమైన కురుక్షేత్రమునందు మామకాహ నావాళ్ళు పాండవులు అంటే వీడు ధర్మం పక్షంలో లేడు. ఇటువంటి దశలోనే కృష్ణానుగ్రహము కావాలి, దేవతానుగ్రహము కావాలి, సర్వశక్తి స్వరూపిణి అమ్మవారి దయ కావాలి. అది అందుకని ఏదో ఒక అధర్మము అశాంతితో అతను నలిగిపోతూ ఉన్నాడు సురథుడు. అల్పైరపి స్వల్పైరపి కోలా విధ్వంసిభి, కోలా అనడములోనే చాలా గోల ఉన్నది.
కోలాహలం ఉన్నది, ఒక అధర్మ సంబంధమైనటువంటి లక్షణం ఉన్నది. హాలాహలము, కోలాహలము ఇవన్నీ ఒకే రకమైన శబ్దములు వినపడుతూ ఉంటాయి. అందుకని ఈ అధర్మము చేత జయింపబడ్డవాడై ఉన్నాడు, కలతగా ఉన్నాడు. అందుకని ఏకాకి హయం, హయం అంటే ఇంద్రియము, దానిని ఆధారము చేసుకొని బుద్ధి దగ్గరకు వెళ్ళి ఆ బుద్ధిని పరిష్కరించుకొని ప్రశాంతమైన బుద్ధితో ఆలోచన చెయ్యాలి. అప్పుడు అమ్మవారి స్తోత్రం కనపడుతుంది మనకు, అమ్మవారి యొక్క మహిమ కనపడుతుంది. నీ మనస్సు మలినీభూతమై ఉంటే అమ్మవారి దర్శనము కాదు, స్తోత్రం గుర్తురాదు, ఏం చెయ్యాలో ఇతి కర్తవ్యతాబోధము అని ఉండదు, ఏం చెయ్యాలో దాని మీద స్పష్టత ఉండదు మనకు. అందువల్ల దీన్ని జయిస్తేనే ఓం ఋషిరువాచ, అప్పుడు ఋషి ఆయన పరమధర్మస్వరూపుడు, మార్గోపదేష్ట, మార్గమును ఉపదేశించగలవాడు. ఇలా ఇలా వెళ్ళు నాయనా, ఈ మార్గంలో నీకు వెళ్ళు, జయం లభిస్తుంది అని ధర్మబోధ చెయ్యగలవాడు ఋషి. అందుకనే ఋషి శబ్దమే వాడాడు, మునిహి అని వాడలేదు. ముని, ఋషి ఇవన్నీ సమాన వాక్యములే, కానీ ఋషి దర్శనాత్ అన్నాడు. ఋషి ఎవరు అంటే మౌనాన్ మునిహి, మౌనముగా వాక్కు ఎక్కువ ఉపయోగించకుండా మాట్లాడకుండా ఉండేవాడు ముని, ఆయన గొప్పవాడే. ఈయన ఋషి దర్శనాత్, దర్శనము చెయ్యగలవాడు, రేపేమిటి అని చూడగలవాడు, దర్శనాత్ ఋషి అన్నాడు. మంత్రద్రష్టలందరూ ఋషులు. ముని అక్కడ సమాధానం లభించదు అని కాదు, ముని యొక్క లక్షణము వేరు. అందుకని చిత్రం వటతరోర్మూలే వృద్ధాః శిష్యాః గురుర్యువా. వటతరువు యొక్క ఆ మర్రి చెట్టు నీడలో చాలా చిత్రముగా ఉన్నదండి ఒక దృశ్యము అన్నాడు. చిత్రం వటతరోర్మూలే వృద్ధాః శిష్యాః, గడ్డములు మీసములు నెరిసి ఎన్నో సంవత్సరాల తపస్సులు చేసినటువంటి వృద్ధులందరూ శిష్యులై కూర్చున్నారు. శిష్య శాస్తుం యోగ్య శిష్య, శాసించుటకు యోగ్యమైన వాడు. ఇంకొకటి శ్రవణ లక్షణము కలవాడు, వినాలి అనే కుతూహలము కలవాడు, వాడు శిష్య. శ్రోతుం ఇచ్ఛు, శ్రోతుం ఇచ్ఛాయస్య సహా శిష్య. కాబట్టి అటువంటి వాళ్ళందరూ కూర్చున్నారు. వృద్ధాః శిష్యాః వయసా వృద్ధాః. గురుర్యువ, గురువు అయితే పరమయువకుడు, నవయువకుడు గురువు. గురోస్తు మౌనం వ్యాఖ్యానం, గురువేమైనా అద్భుతమైన వ్యాఖ్యానాలు చెబుతున్నాడా పరమ రమణీయంగా అంటే లేదు. గురోస్తు మౌనం వ్యాఖ్యానం, ఏమీ మాట్లాడటం లేదు, ఊరికే ఇలా చూస్తున్నాడు. దృంగ్మాత్రము చేత అందరికీ జ్ఞానబోధ జరుగుతూ ఉన్నది.
వృద్ధాః శిష్యాః గురుర్యువా గురోస్తు మౌనం వ్యాఖ్యానం శిష్యాస్తు చిన్న సంశయాః. ఒక చిన్న సంశయము కూడా లేకుండా చిన్న సంశయులై శిష్యులందరూ కూడా ఊరికి ఇలా చూడగానే వాడికి మనస్సులో సంశయం సమాధానం వచ్చేసింది. అలా అవుతున్నారు శిష్యులందరూ అన్నారు దక్షిణామూర్తి. జ్ఞానానికి అధిష్టానమూర్తి దక్షిణామూర్తి, దక్షిణముఖంగా ఉన్నాడు ఆయన. అటువంటి దక్షిణామూర్తి యొక్క స్వరూపాన్ని వర్ణించాడు. అక్కడ ముని, ఇక్కడేమో ఋషి. ఈ ఋషి దర్శించినటువంటి వాడు నీ యొక్క యోగక్షేమాలు, నువ్వు ఏ సమస్యలో ఉన్నావో, ఎక్కడ ఉన్నావో, ఎందుకున్నావో, ఇక్కడి నుంచి ఎట్లా బయటికి రావాలో ఇవన్నీ ఎరిగినవాడు ఋషి. అందుకని ఋషిడు వాచ ఆయన చెబుతూ ఉన్నాడు. ఏతత్తే కథితం భూప, ఓ రాజా, నీకు ఈ రహస్యమంతా చెప్పాను. అమ్మవారి యొక్క మహామాయాస్వరూపిణి అయినటువంటి తల్లి యొక్క స్వరూపములు అనేకానేక విధములుగా నీకు అభివర్ణించి చెప్పాను. దేవీ మాహాత్మ్యం ఉత్తమం, అమ్మవారి యొక్క వైభవం, ఈ శక్తి నీలోనే ఉన్నటువంటి శక్తిని, ఈ బ్రహ్మాండ భాండములలో నిండి నిబిడీకృతమైన శక్తిని ఏకీకృతము చేసే సమన్వయ లక్షణం కావాలి, ఇది నీకు బోధించాను అని అన్నాడు. ఏవం ప్రభావాసా దేవి యయా ఇదం ధార్యతే జగతు. ఇది రహస్యం. ఇంత ప్రభావమున్నది ఆమెకు. ఏ తల్లి చేతనైతే ఈ సర్వ బ్రహ్మాండ భాండములు ధరింపబడుతున్నవో, సర్వ బ్రహ్మాండ భాండములు ధరింపబడుతున్నాయంటే నీవు కూడా అందులో ఉన్నావు నాయన. ఈ సమన్వయము గనక బాహ్య ప్రపంచములో తల్లి యొక్క ఏ శక్తి అయితే ఈ ప్రపంచావృతమై ఉన్నదో ఆ శక్తిని నీవు సమన్వయము చేసుకుంటే నీ ఎంత మహితాత్ముడు ఇంకొకరు లేరు. నీవే శక్తివి, నీవే అమ్మవారివి. సోహం, అటువంటి ఒక ఆత్మస్థితి నీకు ఏర్పడుతుంది అని ఈ ఇద్దరికి ఆ రాజా అని ఒక ప్రధాన శ్రోతగా రాజును సంబోధిస్తూ ఉన్నాడు. విద్యా తథైవ క్రియతే భగవద్ విష్ణుమాయయా. కాబట్టి భగవంతుడు యొక్క విష్ణు మాయా అని ఏదైతే ఉన్నదో ఆ మాయ చేత ఆవృతుడైనటువంటి మానవుడు దానిని దాటేటువంటి ఒక దివ్యమైన విద్య చెయ్యాలి. ఇప్పుడు క్రియతే చేయబడి నువ్వు తప్పకుండా దాన్ని నిర్వహించాలి. అలా నిర్వహించబడాలి ఆ విద్య నీ చేత. తయా త్వమేష వైశ్యశ్చ తథైవాన్యే వివేకినః. నీవే కాదు, ఇదిగో ఈ పక్కన సమాధి ఉన్నాడు కదా మహానుభావుడు, ఈయన కూడా, మీరిద్దరే కాదు, ఈ ప్రపంచమంతా కూడా. సమాధి తపోనిష్ట, ఈ ఇద్దరిని ఉదాహరణగా చెబుతున్నాడు. సురథుడు శరీరము, శరీరం ఉంటే చాలదు నాయన, సమాధి. సమాధి అంటే శరీరము విషయ విరాగముతో నిండి ధ్యాన సమర్థము కావాలి మనస్సు, అది సమాధి.
శరీరమునకు సమాధి తోడు కావాలి, ఆ దానికి సుమేధను తోడు చేసుకోవాలి. ఇది సమన్వయం. ఈ విధమైన సమన్వయము సాధించాలి. మోహ్యంతే మోహితాశ్చైవ తథైవ మోహమేష్యంతి చాపరే. మోహ్యంతే మోహింపబడుతున్నారు కొందరు, మోహితాహ మోహము కలిగిన వాళ్ళు కొందరున్నారు, మోహము రాబోతుంది కొందరికి. ఏదో ఒక విధంగా మోహముతే వ్యాపృతులై ఉన్నారు. మోహ అంటే ముహ్యతే, మోహ అనే ధాతువు అంటే అది మనల్ని భ్రమలో నెట్టుతుంది, భ్రమ కలిగిస్తుంది. ఇక్కడ ఒకటుంటే ఇంకొకటిగా భాసిస్తుంది, లేదా ఉన్నది లేనట్లుగా భావింపబడుతుంది. ఇది మోహం. ఈ మోహము తాముపైహి మహారాజా శరణం పరమేశ్వరీం. ఎలా దాటుతావు? నీ ఆత్మగతమైనటువంటి ఏ పరమేశ్వరి ఆత్మగత శక్తి ఉన్నదో ఆమెను ఉపాశ్రయిస్తే నీవు ఈ మోహం నుంచి బయటికి రాగలుగుతావు. తాం ఉపైహి మహారాజా, ఈ అంతర్గతమైనటువంటి ఏ దేవదేవి ఉన్నదో నీ శరీరాంతఃకరణములో ఆమెను మేల్కొల్పు, ఆ కుండలిని శక్తిని మేల్కొల్పు, నీకు మేలు జరుగుతుంది. ఇది వచ్చేదాకా, ఈ మేల్కొనేదాకా కుండలిని నీ దగ్గరే ఉంటుంది, నీ శరీరములోనే ఉన్నది, సర్వ జీవరాశిలో ఉన్నది. వేరే పశుపక్షాది జీవరాశులకు దాన్ని మేల్కొల్పే శక్తి లేదు, కానీ నీకున్నది. నీవు చెయ్యకపోతే వాటికి నీకు తేడా లేదు. అది ఎప్పుడు మేల్కొంటుందో నీకు భూత భవిష్యత్ వర్తమాన కాలీనమైనటువంటి జ్ఞానము ఏర్పడుతుంది. ఏది నిన్ను తరింపజేస్తుందో అది ఏదో తెలుస్తుంది. ఎక్కడా మోహానికి వశము కావు. మీకు ఇక్కడే దగ్గర చందోలు రాఘవనారాయణ శాస్త్రి గారని మహానుభావుడు, పుణ్యపురుషుడు, ప్రాతస్మరణీయుడు, సంధ్యాస్మరణీయుడు, అంత మహానుభావుడు. ఆయన ఒకసారి ఈ ప్రాంతము నుంచి కంచికి పరమాచార్యులు శ్రీ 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 చంద్రశేఖర సరస్వతీ స్వామి వారిని చూడ్డానికి వెళితే, ఇంత దూరం ఎందుకు వచ్చారు నాయన, అక్కడే మీకు రాఘవనారాయణ శాస్త్రి గారు ఉన్నారు కదా అన్నాడట ఆయన. ఎంత మహానుభావుడు, నిరంతరము అమ్మవారితో మాట్లాడే సాన్నిహిత్యము గలవాడు. ఆ అమ్మవారు అంతర్గతముగా ఉన్నటువంటి అమ్మవారిని మేల్కొల్పితే ఆమె బాహ్య రూపములో బాలారూపములో దర్శనమిస్తుంది అమ్మవారు. అటువంటి పుణ్యపురుషుడు రాఘవనారాయణ శాస్త్రి గారు. అలా మన పక్కనే ఉంటారు మహాత్ములు. మోహవశము చేత గమనించము, ఆ ఏముందిలే అనుకుంటాము. మామూలుగా కరచరణాది అవయవముల చేత మనలాగే తిరుగుతూ ఉంటారు. కృష్ణుణ్ణి కూడా అట్లాగే అనుకున్నారు. భాగవతంలో అదే రహస్యం చెబుతాడు. ఏమిటయ్యా ఈ మహామాయా ఆవరణము చేత అలా ఉంటుంది. అయ్యా దుర్భగో బత లోకోవయం, ఈ లోకము చాలా దౌర్భాగ్యజుష్టమైందండి అన్నాడు వ్యాసుడు. యదవో నితరామపి, ఈ యాదవులు మరీ అజ్ఞానులు కదా పాపం అన్నాడు. ఏమయ్యా యాదవులేం తప్పు చేశారు అన్నాడు. ఏం తప్పు చేయలేదు నాయన, యదవో నితరామపి ఏ సంవసంతోపి నవిదుహు హరిం మీనాయివోడుపం అన్నాడు. అద్భుతమైన శ్లోకము. యాదవులకు ఉన్న భాగ్యము ప్రపంచంలో ఎవరికీ లేదు. ఎందుకు? వాళ్ళు శ్రీకృష్ణుడితో కలిసిమెలిసి తిరిగి ఆడి పాడి అన్నములు తిని అన్ని చేస్తున్నారు. అయితే ఇన్ని చేస్తున్నా ఈతడు ఈతడు అని తెలుసుకోలేక ఉన్నారు. మావలనే ఒక గొల్ల పిల్లవాడు అని అనుకుంటున్నారు ఆయన్ని గురించి. ఏ సం వసంత అపి న విదుహు, తెలియలేకపోతున్నారు. హరిం మీనాయివ ఉడుపం. చాలా అద్భుతమైన ప్రయోగం, ఉపమానం చెప్పారు వ్యాసుల వారు. మీనాహ చేపలు, ఉడు నక్షత్రం పాతి ఇది ఉడుపహ చంద్రహ. చేపలు చంద్రుణ్ణి తెలుసుకోలేనట్లుగా. చేపలు చంద్రుణ్ణి ఎలా తెలుసుకుంటాయండి? సామానాధికరణ్యము లేదు. అంటే కామన్ ప్లాట్ఫామ్ అంటారు కదా, అది సామానాధికరణ్యము అన్నారు దాన్ని, సమాన అధికరణము. ఇప్పుడు ఈ వేదిక, ఇక్కడ జగద్గురువు కృష్ణుడు, అక్కడ జగద్గురువుల యొక్క రూపములు, ఇక్కడ వక్త, అందరికీ సమానమైన అధికరణము ఒక వేదిక ఉన్నది. మీకు సమానమైన అధికరణములు ఆసనములు ఉన్నాయి. దీన్ని సమాన అధికరణములు కలిగిన దానిని సామానాధికరణ్యం అంటారు. ఈ సామానాధికరణ్యము లేదు. ఆకాశములో చంద్రుడున్నాడు, నీళ్లల్లో సముద్రములో చేపలున్నాయి. ఎలా? రెండు ఒక చోట లేవు. వ్యాఖ్యానంలో మహాద్భుతంగా చెబుతాడు. ఏం చెబుతాడంటే, పౌర్ణమి, పూర్ణిమ నిసిని, పూర్ణిమ నాడు సముద్రము ఉత్తుంగ తరంగాలతో ఎగిసి పడుతూ ఉంటుంది పరమానందముగా. ఆ ఎగిరి పడుతూ ఉన్న సముద్రములో సంపూర్ణ చంద్రబింబము ప్రకాశము నీళ్లల్లో ఉన్నది. ఆ అలల కదలికలకు ఒకసారి ఇలాగా ఒకసారి ఇలాగా అంత గుండ్రని బింబము పొడవుగా కనపడుతూ ఉన్నది నీళ్లల్లో. కనపడుతూ ఉంటే చేపలు అనుకుంటున్నాయట, ఆ బింబము కదులుతున్నది, చేపలు కదులుతున్నాయి, అది మెరుస్తున్నది, తాము మెరుస్తున్నాయి. అవి తెల్లగా ఉన్నది ఆ బింబము, చేపలు కూడా తెల్లగా ఉన్నాయి. అప్పుడు చేపలు అనుకుంటున్నాయట, ఇది కూడా మన వంటిదే ఒక చేప. ఏం అద్భుతం చూడండి.
Please subscribe to our YouTube channel. Like and share this video.